Hello friends, అందరికీ నమస్కారం. అందరూ మంచిగున్నారు కదా? ఈరోజు ఒక మంచి స్వీట్తో నేనైతే మీ ముందుకు వచ్చేసానండి. అది ఇంకేటో కాదు, నైంటీస్ కిడ్స్కి చాలా ఇష్టమైన కొబ్బరి మిఠాయి అనమాట. ఆ రోజుల్లో ఈ స్వీట్కున్న క్రేజే వేరు కదా. సో ఈ స్వీట్ చాలా ఈజీగా మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ప్రాసెస్ ఏంటి అని చెప్పి ఇప్పుడైతే మనం చూసేద్దాం. పద పద. ముందుగా ఈ కొబ్బరి మిఠాయిని ప్రిపేర్ చేసుకోవడానికి ఇలా ఏంటంటే ఒక ప్యాన్ తీసుకుని అది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత అందులో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. ఒకవేళ నెయ్యి ఫ్లేవర్ వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేసి నార్మల్గానే ఫ్రై చేసుకోవచ్చు, ఎలాంటి ఆయిల్ అది యాడ్ చేయకుండా. ఇలా ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకున్న తర్వాత మనం ముందుగా ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. కొబ్బరి ముక్కలు ఏంటంటే కొంచెం పొడుగ్గా ఉంటే బాగుంటుంది. అండ్ అన్నీ ఒకే సైజులో మనం కట్ చేసుకున్నట్లయితే తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది అనమాట. అండ్ చాలా సన్నంగా కట్ చేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోకుండా ఇలా కొంచెం సన్నంగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా వాష్ చేసుకున్న తర్వాత ఇలా కొబ్బరి ముక్కలు అన్నింటినీ మనం ముందుగా హీట్ చేసి పెట్టుకున్న ప్యాన్లో వేసేసుకొని బాగా దోరగా వేగించుకోవాలన్నమాట. మరి పచ్చి పచ్చిగా ఉంటే కొబ్బరి మిఠాయి అనేది అంత టేస్టీగా రాదండి. సో ఏంటంటే కొబ్బరి ముక్కలు ఎంత బాగా ఫ్రై చేసుకుంటే కొబ్బరి మిఠాయి టేస్ట్ అనేది అంత బాగుంటుందన్నమాట. అంటే మీరు మాడిపోతుంది అని భయపడక్కర్లేదు, medium to low flame adjust చేసుకొని మీరు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. హై ఫ్లేమ్లో కనుక మీరు పెట్టుకున్నట్లయితే ఏంటంటే అది మాడిపోయే ఛాన్సెస్ అనేవి చాలా వరకు ఉంటాయి అన్నమాట. సో ఏంటంటే మీరు ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకొని ఇలా ఏంటంటే కలుపుతూ ఉండాలన్నమాట. కంటిన్యూస్గా మీరు కలుపుతూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. లేదంటే ఏంటంటే ఆ ప్యాన్కి ఆ కొబ్బరి ముక్క అనేది అంటుకుపోయి టేస్ట్ అనేది అంత బాగా రాదు. చూసారు కదా, ఇప్పుడు మనకి కొబ్బరి ముక్కలు అన్నీ కూడా బాగా ఫ్రై అయ్యాయి. ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుంది, మరీ ఎక్కువ కూడా ఫ్రై చేసుకోవద్దు. అలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఆ ప్యాన్లోనే ఏం చేస్తారంటే ఒక టూ కప్స్ షుగర్ని అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఇలా మీరు ఏంటంటే పాకం పెట్టుకోవడానికి అని చెప్పి కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. టూ కప్స్కి వన్ బై ఫోర్త్ కప్ ఏంటంటే వాటర్ని యాడ్ చేసుకున్నట్లయితే మీకు పర్ఫెక్ట్గా పాకం అనేది ఆ కొబ్బరి ముక్కలకి సరిపోతుంది అనమాట. చూసారు కదా, నేనైతే ముందుగా ఇలా టూ కప్స్ షుగర్ని అయితే యాడ్ చేసుకున్నాను. వెంటనే ఏంటంటే వాటర్ని కూడా యాడ్ చేసేసుకోండి, వన్ బై ఫోర్త్ అనమాట. సో ఇలా వాటర్ని కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత దీన్ని బాగా కలుపుకోండి. ఆ షుగర్ మొత్తం కరిగే అంతటి వరకు కూడా మీరు ఈ వాటర్లోనే కలుపుకున్నట్లయితే మనకి ఏంటంటే సరిపోతుంది. ఆ వాటర్ని మీరు కొంచెం కొంచెంగా చూసుకొని వేసుకోండి. అండ్ ఇప్పుడు పాకంకి వచ్చేసినప్పటికీ మరీ అంత పల్చగా ఉండకూడదు, అలాగని చెప్పి మరీ అంత ముదర పాకంలా కూడా రాకూడదు అనమాట. సో ఏంటంటే మనం ఆ విధంగా చూసుకొని పాకం ఏంటంటే ప్రిపేర్ చేసుకోవాలి. అండ్ పాకం పెట్టుకునేటప్పుడు కూడా మంటని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలన్నమాట. అలా కలుపుతూనే ఉండాలి, లేదంటే పాకం అనేది చాలా త్వరగా మాడిపోయే ఛాన్సెస్ అనేవి ఉంటుంది. సో అలా మాడిపోకుండా ఏంటంటే ఇలా కలుపుతూనే ఉండాలి. అండ్ పంచదార అంతా కరిగిపోయి ఇలా మనకి నురగలాగా పైకి తేలుతుంది కదా. సో ఇలాంటి టైంలోనే ఏంటంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని కూడా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. యాలకులు పౌడర్ ఏంటంటే మిక్సీ చేసేసుకున్నా పర్లేదు, లేదంటే మనం ఏంటంటే బాగా చితగ్గొట్టేసుకొని ఆ పౌడర్ ఏదైతే ఉంటుందో ఆ పౌడర్ని ఏంటంటే మనం ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది కొబ్బరి మిఠాయి ఇది. చూసారు కదా, ఇలా మొత్తం మళ్ళీ యాడ్ చేసేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోండి. పాకం అనేది అడుగు పట్టేయకుండా ఏంటంటే ఇలా మీరు బాగా పట్టుకొని కలుపుకున్న తర్వాత అప్పుడు ఏంటంటే ఒక బౌల్లో కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని అందులో మీరు కొంచెం ఇలాగా సిరప్ని తీసి ఇందులో వేసినట్లయితే అది ఇలా అటు ఇటు మూవ్ అవ్వకుండా ఒకే దగ్గర ఉండిపోయి అదొక చిన్న బాల్లా ఫామ్ అవ్వాలి. అలాగైతేనే మనకి ఏంటంటే పాకం అనేది పర్ఫెక్ట్గా తయారైనట్టు. లేదు అనుకుంటే ఇంకాసేపు మళ్ళీ మీరు అలా కలుపుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ మీకు ముందు చెప్పిన ప్రాసెస్లోనే ఏంటంటే బౌల్లో వాటర్ ఉంటుంది కదా, సేమ్ అదే వాటర్లో ఏంటంటే మీరు కొంచెం ఆ పాకాన్ని ఇలా తీసి మీరు ఇందులో వేస్తున్నట్లయితే చూసారు కదా మనకి ఏంటంటే అది అటు ఇటు మూవ్ అవ్వకుండా అలా ఒకే ప్లేస్లో ఉండిపోయింది, వాటర్తో పాటు మూవ్ అవ్వకుండా. సో ఇప్పుడు మనం దాన్ని తీసి ఇలా చూసినట్లయితే అది చూసారు కదా చిన్న బాల్ లాగా ఎలా ఫామ్ అవుతుందో. సో ఈ మాత్రం పాకం వస్తే మనకి సరిపోతుంది అనమాట. సో ఇప్పుడు ఏంటంటే మనకి పాకంలో కొబ్బరి ముక్కలు అవన్నీ కూడా బాగా ప్రిపేర్ అయిపోయినాయి కదా. సో ఇప్పుడు ఏంటంటే ఒక పెద్ద పళ్ళెం లాంటిది తీసుకోవాలి, లేదంటే పెద్ద కంచం లాంటిది తీసుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకొని ఇలా దానికి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. అండ్ మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ పాకంది కొబ్బరి ముక్కలది ఏదైతే ఉందో దీన్ని అంతటినీ కూడా తీసుకొని వెళ్ళి అందులో వేసేసుకోవాలన్నమాట. మనం ముందుగా పళ్ళానికి నెయ్యి అది రాసాం కదా, సో ఏంటంటే మొత్తం అందులో ఉన్నదంతా కూడా ఈ పళ్ళెంలో వేసేసుకోవాలి. సో ఇదంతా ఒక పళ్ళెంలో వేసేసుకున్న తర్వాత దీన్ని ఒక ఫిఫ్టీన్ టు థర్టీ మినిట్స్ వరకు పక్కన పెట్టేసి రెస్ట్ ఇచ్చేయాలి. సో ఏంటంటే అప్పుడు పర్ఫెక్ట్గా మనకి కొబ్బరి మిఠాయి అనేది ప్రిపేర్ అయిపోతుందండి. ఫైనల్ అవుట్పుట్ అనేది ఆ వీడియో అనేది మిస్ అయిపోయింది. పళ్ళెం ఏంటంటే తిరగేసి ఏదైనా కిందన ఒక పళ్ళెం పెట్టి పై పళ్ళెంని తిరగేసి మనం ఇలా ట్యాప్ చేసినట్లయితే మనకి ఏంటంటే అది ఒక సర్కిల్ లాగా ఫామ్ అయ్యి ఆ కింద ఉన్న పళ్ళెంలో పడిపోతుంది అనమాట. ఆ వీడియో మిస్ అయింది. చూసారు కదా మనకి పర్ఫెక్ట్గా కొబ్బరి మిఠాయి అనేది ఇలా అయితే ప్రిపేర్ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. Bye bye.